Rajanagaram టీడీపీలో ముసలం తారాస్థాయికి చేరుకుందా? ఒక పక్క జనసేన ఎమ్మెల్యే బత్తుల నియోజకవర్గంలో బలం పెంచుకుంటుంటే టీడీపీ నేతల మధ్య మాత్రం పోరు పార్టీకి తలనొప్పిగా మారుతోందా? నియోజకవర్గ పగ్గాల కోసం రెండు వర్గాలు హోరాహోరీగా తలపడుతున్నాయా? బొడ్డు వెంకటరమణ చౌదరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న pendurthi venkatesh ఎందుకు కాలు దువ్వుతున్నారు? రాజానగరం టీడీపీలో రాజకీయం నువ్వా నేనా అన్నట్లు ఎందుకు మారింది? Let's watch the story now.
తూర్పు గోదావరి జిల్లా రాజానగరం రాజకీయం రసవత్తరంగా మారుతోంది. అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ముఖ్యమంత్రి పర్యటన వ్యవహారాల పరిశీలకుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే pendurthi venkatesh వర్గాల మధ్య పంతం నీదా నాదా అన్నట్లుంది సిచ్యువేషన్. మాజీ ఎమ్మెల్యే వెంకటేష్ తనయుడు పెందుర్తి అభిరామ్ నియోజకవర్గంలో ఉన్న పరిచయాలతో ప్రజల్లో తిరుగుతూ హడావిడి చేస్తున్నారు. ఇటు బొడ్డు వెంకటరమణ చౌదరికి రుడా చైర్మన్ పదవి ఇవ్వడంతో పెందుర్తి వెంకటేష్కి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి ఇస్తున్నట్లు ప్రచారం జరిగింది. కొన్నాళ్ల క్రితం పెందుర్తి వెంకటేష్ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నప్పుడు మీడియా ఆయన్ని దీనిపైనే ప్రశ్నించింది. వారసత్వ రాజకీయాలను చంద్రబాబు ఒప్పుకోరని ఆయన ఎప్పుడూ ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారని పెందుర్తి ప్రతిస్పందించడం ప్రచారానికి మరింత ఆజ్యం పోసింది. రాజానగరం టీడీపీలో pendurthi venkatesh, బొడ్డు వెంకటరమణ చౌదరి చెరో వర్గంగా విడిపోయిన పార్టీ కార్యకర్తలు కూటమి నుంచి పోటీ చేసిన జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించారు. కానీ ఎమ్మెల్యే బత్తుల జనసేన క్యాడర్కే ప్రయారిటీ ఇవ్వడంతో టీడీపీ ఇన్ఛార్జిపై ఒత్తిడి పెరిగింది. బొడ్డుకు రాజమండ్రి రుడా చైర్మన్ ఇవ్వడంతో నియోజకవర్గంపై ఆయన ఫోకస్ కాస్త తగ్గింది. ఇటు pendurthi venkatesh వర్గం ఇన్ఛార్జి పదవిపై ఆశలు పెట్టుకోవడంతో పార్టీ నేతల మధ్య టీడీపీ శ్రేణులు తీవ్ర గందరగోళానికి గురవుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే పెందుర్తి గతంలో రాజానగరం నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ చంద్రబాబు పైనే విమర్శలకు దిగారు. అప్పట్లో ఆయన ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేయడంతో బొడ్డు వెంకటరమణ చౌదరికి అధినేత అవకాశం ఇచ్చారు. వెంకటరమణ చౌదరి రాజానగరం ఎమ్మెల్యే టికెట్ ఆశించినా పొత్తులో జనసేనకు టికెట్ దక్కింది. అయినా జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ విజయానికి కృషి చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ని సీఎం పర్యటన వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమించడంతో ఆయన తనయుడు పెందుర్తి అభిరామ్ నియోజకవర్గంలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. దీంతో అభిరామ్కు రాజానగరం ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తారన్న టాక్తో రెండు వర్గాలుగా మారిపోయింది టీడీపీ రాజకీయం.
అసెంబ్లీ ఎన్నికల తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరికి రాజమండ్రి రుడా చైర్మన్ పదవి ఇవ్వడంతో రాజానగరం నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జిని నియమిస్తారని జోరుగా ప్రచారం జరిగింది. ఈ తరుణంలో తనకు ఇన్ఛార్జి పదవి దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే తనయుడు అభిరామ్ ప్రజలకు చేరువయ్యారు. దీంతో టీడీపీలోని రెండు వర్గాలు పంతం నీదా నాదా అన్నట్టు చీలిపోవడమే కాదు, కక్ష సాధింపులకు దిగుతున్నారు. వారం రోజుల క్రితం సీతానగరం మండలం రాఘదేవపురంలో పేకాట స్థావరంపై దాడులతో కేసు నమోదుకి సొంత పార్టీ వారే ప్రయత్నించారని ఆరోపణలొచ్చాయి. కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కోడి పందాలపై దాడి వ్యవహారం కూడా టీడీపీ ఆధిపత్య పోరులో భాగంగానే జరిగిందంటున్నారు. అధికార పార్టీలో ఒకరిపై ఒకరు ఆధిపత్యం నిరూపించుకోవడానికి కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని తమ్ముళ్లు వాపోతున్నారు. అధికారులు కూడా రెండు వర్గాల మధ్య నలిగిపోతున్నారు. అధిష్టానం రాజానగరంపై దృష్టి సారించి చెక్ పెట్టకపోతే భవిష్యత్తులో పార్టీకి తీవ్ర నష్టం తప్పదంటున్నారు నియోజకవర్గ తమ్ముళ్లు.